రష్యా నుంచి భారత్ కొనుగోలు చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ ఆపరేషన్ సింధూర్ సందర్భంగా సరికొత్త ప్రపంచ రికార్డు నెలకొల్పింది మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న పాక్ విమానాన్ని నేలకొల్చింది ఉపరితలం నుంచి గగనతల లక్ష్యాల ఛేదనలో ఇది సరికొత్త రికార్డు ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థకు భయపడి పాక్ యుద్ద విమానాలు భారత్ వైపు కన్నెత్తి కూడా చూడలేకపోయాయి ఆపరేషన్ సింధూర్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ గేమ్ చేంజర్లా నడిచిందని భారత వాయుసేన అధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ వెల్లడించారు ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ తో జరిగిన పోరులో రష్యా నుంచి కొనుగోలు చేసిన గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ గేమ్ చేంజర్గా నిలిచింది ఈ విషయాన్ని భారత వాయుసేన అధిపతి వెల్లడించారు ఒక పెద్ద విమానం సహా మరో ఐదు పాక్ యుద్ద విమానాలను కోల్చడంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థ కీలక పాత్ర పోషించింది ఓ పాకిస్తాన్ విమానాన్ని ఏకంగా మూడు వందల కిలోమీటర్ల దూరం నుంచే ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ కూల్చివేసింది ఉపరితలం నుంచి అంత దూరంలో ఉన్న గగనతల లక్ష్యాన్ని ఛేదించడం ప్రపంచంలో ఇదే మొదటిసారి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రష్యాకు చెందిన ఏ ఫిఫ్టీ నిఘా విమానాన్ని ఉక్రెయిన్ గగనతల రక్షణ వ్యవస్థ రెండు కిలోమీటర్ల దూరం నుంచి కూల్చేసింది ఆపరేషన్ సింధూర్లో మూడు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ ఛేదించి ఆ రికార్డు బద్దలు కొట్టినట్లయింది రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఉక్రెయిన్కు చెందిన సూ ట్వంటీ సెవెన్ యుద్ద విమానాన్ని రష్యాకు చెందిన ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల వ్యవస్థ నూట యాభై కిలోమీటర్ల దూరం నుంచే కూల్చేసింది ఉపరితలం నుంచి గగనతలంలో సుదూర లక్ష్యాలను ఛేదించడం కష్టతరమైన పని మూడు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించాలంటే అత్యంత ఖచ్చితత్వంతో పనిచేసే బియాండ్ విజువల్ రేంజ్ ఆయుధాలు అవసరం రష్యా నుంచి భారత్ కొనుగోలు చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల వ్యవస్థలో ఇలాంటి ఆయుధాలు ఉన్నాయి వీటిలో ఉండే నాలుగు రకాల క్షిపణుల్లో ఫార్టీ ఎన్ సిక్స్ పరిధి నాలుగు వందల కిలోమీటర్లు దీనిని ఆపరేషన్ సింధూర్లో వాయుసేన స్థాయిలో వాడుకుంది అంత దూరం నుంచి లక్ష్యాలను ఛేదించడం వల్ల భారత్ వైపు దూసుకొచ్చి దాడులు చేసే సాహసాన్ని పాక్ యుద్ద విమానాలు చేయలేకపోయాయి ఎస్ ఫోర్ హండ్రెడ్ సంచార క్షిపణి వ్యవస్థను రష్యాకు చెందిన ఎన్పీఓ అల్మాజ్ సంస్థ అభివృద్ది చేసింది గతంలో ఉన్న ఎస్ త్రీ ను ఆధునికీకరించి ఎస్ ఫోర్ ను రూపొందించింది ప్రస్తుతం మరింత మెరుగైన ఎస్ ఫైవ్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థను అభివృద్ది చేస్తోంది ప్రత్యర్థి జామింగ్ విధానాలను ఎస్ ఫోర్ హండ్రెడ్ తట్టుకోగలదు ఇది యుద్ద విమానాలు డ్రోన్లు క్రూజ్ క్షిపణులు బాలిస్టిక్ క్షిపణులను అత్యంత ఖచ్చితత్వంతో నేలకూల్చగలదు మొత్తం ఐదు క్షిపణి వ్యవస్థల కొనుగోలుకు భారత్ రెండు వేల పద్దెనిమిదిలో రష్యాతో ఐదు వందల నలబై మూడు కోట్ల డాలర్ల ఒప్పందాన్ని కుదుర్చుకుంది ఇందులో మూడు వ్యవస్థలు ఎప్పటికే భారత్ చేరాయి మిగతావి వచ్చే ఏడాది ఆగస్టులో అందే అవకాశం ఉంది ఆపరేషన్ సింధూర్ వేళ పంజాబ్ రాజస్థాన్ లో ఒక్కొక్కటి చొప్పున ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలను మోహరించినట్లు సమాచారం చైనా నుంచి రక్షణ కోసం అరుణాచల్ ప్రదేశ్ లేదా అస్సాంలో ఒక వ్యవస్థను రంగంలోకి దించి ఉంటారని అంచనా ఆపరేషన్ సింధూర్ లో భాగంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థతో పాటు బరాక్ ఎయిట్ మీడియం రేంజ్ సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్ స్వదేశీ ఆకాశ క్షిపణి సహా ఇతర వ్యవస్థలు కూడా కీలక పాత్ర పోషించాయి